అతను రావడంతో అప్పుడే ఇక మేడం బట్టలు తీసుకువచ్చాను, ఇస్త్రీ బట్టలు, డబ్బులు ఐదు వందలు అయ్యాయి ఇవ్వండి అని అంటూ ఉంటాడు. ఏంటి ఇస్త్రీ బట్టలకి ఐదు వందలు అయ్యాయా అని అంటూ ఉంటాడు బాలు. మీనా, మన బట్టలు ఏమన్నా ఇస్తున్నావా నువ్వు? దాంట్లో నా బట్టలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉంటే, లేదండి, అసలు మీ బట్టలు నేను ఇస్త్రీకి ఇవ్వను, నేనే ఐరన్ చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. మరి ఐదు వందల బట్టలు ఎవరిచ్చారు ఇస్త్రీకి నాన్న మీరా అని అడుగుతూ ఉంటాడు బాలు. లేదు నాన్న, నా బట్టలకి ఇస్త్రీ అవసరం లేదు, నేను ఇలాగే వేసేసుకుంటాను. రేయ్ లేచిపోయినోడా, నువ్వు కానీ ఇచ్చావా ఏంటి అని అంటూ ఉంటే, లేదన్నయ్య, నా బట్టలు నేనే ఐరన్ చేసుకుంటాను కదా, కాలేజీ డేస్ నుంచి అదే అలవాటు, ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటాను. అంటే ఇంట్లో ఆడవాళ్ళు ప్యాంటు షర్ట్లు వేసుకోరు, అంటే ఈ బట్టలన్నీ కూడా ఎవరివి? నావే అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఉద్యోగం సద్యోగం లేదు, నీకు ఇస్త్రీ బట్టలు ఎందుకురా? నీ ఇస్త్రీ బట్టలకి ఐదు వందలు అంటే ఇలా ఎన్ని వందల రూపాయలు ఇస్త్రీకి అయిపోయాయో అని అంటూ ఉంటాడు బాలు. అయినా నీకెందుకురా ఇస్త్రీ బట్టలు, ఇన్నిన్ని డబ్బులు ఇస్త్రీలకు కూడా సరిపోతున్నాయి, నీకు తిండి పెట్టడమే దండగా, మళ్ళీ నీ బట్టలకి ఇస్త్రీ ఒకటి. రవిగాడేమో ఇంట్లోనే చేసుకుంటున్నాడు, నా బట్టలు నా భార్య చేస్తుంది, అలాగే నీ బట్టలు కూడా ఇంట్లో ఖాళీయే కదరా, నువ్వు చేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే ఇస్త్రీ అతనికి డబ్బులు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. అప్పుడే బాలు అయితే ఆ లాండ్రీ అతన్ని ఆపి, బాబు రోజుకు నువ్వు ఇలా ఇస్త్రీ చేస్తే ఎంత సంపాదిస్తావు అని అంటూ ఉంటే, రెండు వేలు అలా వస్తాయన్నా, కష్టపడందే ఏమొస్తాయి చెప్పు, కూర్చుంటే రావు కదా అని అంటూ అతనైతే వెళ్ళిపోతాడు. రే మనోజ్, ఈ బిజినెస్ ఏదో బాగుందిరా, పెట్టుబడి లేని వ్యాపారం, కష్టపడొచ్చు. ఇటు పూల కొట్టు ప్రభావతి పూల కొట్టు అని పెట్టాము, మరొక వైపు ప్రభావతి ఇస్త్రీ బండి అని పెడదాము. నువ్వు రోజుకి ఇస్త్రీ చేసుకుంటే మినిమంలో మినిమం వెయ్యి రూపాయలైనా వస్తాయిరా, అంటే నీకు అంతకు మించి నువ్వు చేయలేవులే, నీకు బద్ధకం ఎక్కువ కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఇలాగ చెప్తుంటుంది, ఇప్పటికే ఆ పూల కొట్టుని చూసి నేను వీధిలోకి తలెత్తుకుని వెళ్ళలేకపోతున్నాను, మరొక పక్క ఇస్త్రీ బండి కాని పెట్టాలి. రే మనోజ్, వాడు అనే మాటలన్నీ కూడా అలాగే ఉంటాయి కదా, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. బాలు చెప్పిన ఐడియా బానే ఉందా అంటే అని శృతి వస్తుంది. ఇక శృతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి శృతి అంటే డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నా భర్త ఇస్త్రీ బండి పెట్టుకోవాలా అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నీ భర్త పార్కులో కూర్చొని పల్లీలు తింటే లేని అవమానం ఇస్త్రీ బండి పెట్టుకొని బట్టలు ఇస్త్రీ చేస్తూ కష్టపడుతుంటే అది అవమానం ఎలా అవుతుంది? పార్కులో కూర్చొని తిని కూర్చొని పడుకునే టయానికి పడుకుంటే అది అవమానం అని అంటూ ఉంటుంది శృతి అయితే. నీలాగా నేను అడ్జస్ట్ కాలేను శృతి, నేను కోటీశ్వరాల్ని, నువ్వు కోటీశ్వరాలివే, నేను కాదన్ను. కానీ నీ భర్త రెస్టారెంట్లో మాస్టర్ డిగ్రీ చేసిన వంట చేసుకొని ఇంకొకళ్ళకి వండి పెట్టాల్సిందే. కానీ నా భర్తకి జాబ్ వస్తే ఏసీ రూములో కూర్చొని ల్యాప్టాప్ వేసుకొని ఇక నవ్వుకుంటూ జల్సాగా జాబ్ చెయ్యొచ్చు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతికైతే కోపం వస్తుంది. నా భర్త జాబుని మాత్రం వంక పెట్టావంటే బాగోదు రోహిణి, నా భర్త అదన్నా చేస్తున్నారు, ఇప్పుడు నీ మనోజ్కి వెళ్తే కానీ ఇంటర్వ్యూ సక్సెస్ అవుతే కానీ ఉద్యోగం రాదు, అలా ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరగాల్సిందే అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే సత్యం అయితే ఇక ఆపండి, మీ గోల మీదే తప్ప నేను అనేది ఎవరు పట్టించుకోరే, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు సత్యం. రే నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళి ఇంటర్వ్యూ బాగా చేసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్న మనోజ్ని లోపలికి తీసుకువెళ్తుంది రోహిణి. ఈరోజు నాకు ఇంట్లో చాలా అవమానం జరిగింది, సాయంత్రం నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నాకు ఉద్యోగం వచ్చింది అంటూ నువ్వు శుభవార్త తీసుకురావాలి, లేకపోతే నేను వీళ్ళందరి ముందు తలెత్తుకోలేను మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి, మనం అనుకున్న వెంటనే ఉద్యోగం ఎలా వస్తుంది చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ పార్కులో కూర్చొని పల్లీలు తినే బదులు ఉద్యోగం వెతుక్కోవచ్చు కదా మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంట్లో అందరికీ దొరికిపోయాక కానీ ఉద్యోగానికి వెళ్ళడం లేదో, అదే ముందు నుంచే ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒక ఉద్యోగం నీకు వచ్చేది అని అంటూ ఉంటాడు ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి నేను సాయంత్రంలోగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించి నిన్ను అందరి ముందు తలెత్తుకునేలా చేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత ఇక మనోజ్ అయితే వెళ్ళి మొత్తం కూడా ఇంటర్వ్యూలకి హాజరవుతాడు. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా మనోజ్ సమాధానం నచ్చక మాట తీరు పని చేయక అక్కడ నీకు ఉద్యోగం లేదని బయటికి తరిమేస్తారు. అలా బయటికి తరిమేసిన తర్వాత అప్పుడే ఇక మనోజ్ అయితే ఇప్పుడు నేను ఉద్యోగం లేదని ఇంటికి తిరిగి వెళ్తే రోహిణి అస్సలు కూడా ఒప్పుకోదు. అందులోనూ రోహిణి నేను అందరి ముందు కూడా తలదించుకోవాల్సి వస్తుంది, నువ్వు మాత్రం అసలు ఉద్యోగం లేకుండా ఇంటికి రావద్దని చెప్పింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ మనోజ్ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ హోటల్లో పనిచేయడానికి సప్లైర్స్ కావాలి అని రాసి పెట్టుంటుంది బోర్డు మీద. అప్పుడే ఇక మనోజ్ అయితే లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఓనర్ అయితే రండి బాబు రండి, ఏం కావాలి అని అడుగుతూ ఉంటే నేను ఇక్కడ తినటానికి రాలేదు, బోర్డు మీద జాబు ఉందని వచ్చాను అని అంటూ ఉంటే అది జాబు కాదు బాబు పని అని అంటూ ఉంటాడు హోటల్ ఓనర్ అయితే. అవునా, నాకు ఆ పని కావాలి అని అంటూ ఉంటే చూడు బాబు, నిన్ను చూస్తుంటే చదువుకున్న వాడిలా ఉన్నావు, టిప్ టాప్గా రెడీ అయ్యావు, ఈ హోటల్లో నువ్వేం పని చేస్తావు? అక్కడ వంటగదిలో వంట చేసే పని, ఇక్కడ బల్లలు తుడిచే పని, ఫుడ్ ఆర్డర్ పెట్టే ఆర్డర్ చేసుకునే పని మాత్రమే ఉంది, వెయిటర్ జాబు మాత్రమే ఉంది అని అంటూ ఉంటే అప్పుడే నేను వంట చేయలేను, ఇక వెయిటర్గా ఆర్డర్ తీసుకోవడమే నయ్యం అని అనుకున్న మనోజ్ అయితే ఆ వెయిటర్ జాబే నాకు ఇవ్వండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ మాటలకి అతను ఆశ్చర్యపోతూ నువ్వేం చదువుకున్నావు అని అడుగుతూ ఉంటే నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను సార్, అందుకని ఏ పని చెయ్యలేక పని వెతుక్కుంటూ వస్తున్నాను, కొత్తగా ఈ ఊరొచ్చాము అని అంటూ చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఓనర్ అయితే మనోజ్ మాటలు అన్నీ కూడా నమ్మేస్తాడు. ఇక నమ్మేసి సరే వెయిటర్ అంటే ఆర్డర్ తీసుకోవడం, అలాగే ఎవరైనా పనిలోకి రాకపోతే వాళ్ళు చేయాల్సిన పని కూడా చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. సరే నేను ఏ పనైనా చేస్తాను, ఇంతకీ టైమింగ్స్ ఎప్పుడు, ఎంతసేపు పని చేయాలి అని అడుగుతూ ఉంటాడు మనోజ్. పన్నెండు గంటలు చేయాలి అంటే ఉదయం తొమ్మిదింటి దగ్గర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా నువ్వు హోటల్లోనే ఉండాలి అని అంటూ ఉంటే ఏంటి అంతసేపా అని అడుగుతూ ఉంటా అంటూ ఉంటాడు మనోజ్ అయితే. హోటల్ పని అంటే ఆషామాషి పని అనుకుంటున్నావా, అలాగే ఉంటుంది మరి అని ఓనర్ చెప్పడంతో మరి ఎప్పుడు భోజనం చేయాలి, ఇంటికి ఏ టయానికి రావాలి అని అన్నీ కూడా క్వశ్చన్స్ చేస్తాడు. అసలు ఓనర్వి నువ్వా నేనా, ఏంటయ్యా పని కోసమని వచ్చి నన్నే తిరిగి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటే సారీ సార్, ఇప్పటి వరకు నేను ఎక్కడా హోటల్లో పని చేయలేదు, అందుకే క్లారిటీ కోసం నేను అడిగాను, ఎక్కడా పని చేయలేదు కదా అని ఇక్కడ పని చేయకుండా మాత్రం ఉండను, నేను తప్పకుండా పని చేస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక హోటల్ యజమాని అయితే సరే రేపటి నుంచి వచ్చేసాయి అని అంటూ ఉంటే ఇవాళే నేను ఈ పనిలో దిగొచ్చా సార్, ఈ పని ఇవాళే చేస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇవాళ వద్దు రేపురా అని అంటూ ఉంటాడు ఓనర్ అయితే. సరే సార్ రేపు వస్తాను, తప్పకుండా వస్తాను అని అంటూ ఉంటే సరే ఇదిగో ఈ అడ్వాన్స్ ఉంచు, రెండు వేలు ఇస్తున్నాను, రేపు తప్పకుండా రావాలి, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడుగుతూ ఉంటా. ఫోన్ నెంబర్ ఇస్తాడు మనోజ్ అయితే హోటల్ ఓనర్కి. ఫోన్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత అప్పుడే ఇక మనోజ్ అయితే, అమ్మయ్య ఏదో ఒక ఉద్యోగం దొరికింది, ఏదో ఒక ఉద్యోగం చూసుకొని నేను మనోజ్ అబద్ధం ఆడాలి రోహిణి దగ్గర, నాకు పెద్ద జాబ్ వచ్చిందని చెప్పాలి, లేకపోతే బాలుగాడు ముందు చులకనైపోతాను అని మనోజ్ అయితే ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. అలా ఇంటికి బయలుదేరి వెళ్ళిన తర్వాత అప్పుడే మనోజ్ అయితే, నాన్న, అమ్మ, రోహిణి అందరూ బయటికి రండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ ముఖంలో చిరునవ్వు చూసి, మనోజ్ నీకు జాబ్ వచ్చింది కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే, నా ముఖంలో ఉన్న ఆనందాన్ని చూసి భలే కట్టు కనిపెట్టేశావు రోహిణి అని అంటూ ఉంటాడు. మనోజ్ అయితే, రే నిజంగానే నీకు జాబ్ వచ్చిందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునమ్మా, నాకు నిజంగానే జాబ్ వచ్చింది, చాలా మంచి జాబ్ వచ్చింది, అందరూ స్వీట్స్ తీసుకోండి, నాకు ముందే డబ్బులు ఇచ్చారు అని అంటూ ఉంటాడు. ఇంతలో బాలు, మీనా, రవి, శృతి అందరూ కూడా వస్తారు. అప్పుడే బాలు అయితే, రే నీకు ముందే డబ్బులు ఇవ్వడానికి, జీతం డబ్బులు ఇవ్వడానికి నువ్వు వెళ్తుందేమన్నా కూలి పనికారా? కూలి పని చేసుకునే వాళ్ళు లేకపోతే హోటల్లో పని చేసే వాళ్ళకే ముందు డబ్బులు ఇస్తారు ఇలాగా, అంతే తప్ప జాబులు చేసే వాళ్ళకి నెల అయిన తర్వాత ఫస్ట్ తారీఖు అని లేకపోతే ఐదో తారీఖు అని ఇలాగే కదా డబ్బులు ఇస్తారు. ఇదేంటి నువ్వు ఏదో కూలి పని చేసి వచ్చినట్టు నాకు డబ్బులు ఇచ్చారని చెప్తున్నావు అని అంటూ బాలు అయితే షాక్ ఇస్తాడు మనోజ్కి. వామ్మో, ఈ బాలుగాడు ఆవలిస్తే పేగు లెక్క పెట్టే రకం, మొత్తానికి నేను హోటల్ వెయిటర్గా పనిచేస్తున్నానేమోని వీడికి అనుమానం వచ్చేసినట్టుంది అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే నీకేం తెలుసురా జాబుల గురించి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. బాలు అన్నయ్య అన్న దాంట్లో తప్పేముందమ్మా, ఎక్కడన్నా జరిగేది అదే కదా అని రవి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, చూడండి మనోజ్కి జాబ్ వచ్చిందని మీరందరూ కూడా ఓర్చుకోలేకపోతున్నారు. ఉదయం అందరూ కూడా మనోజ్ని నోటికొచ్చినట్లు మాట్లాడారు. ఇప్పుడు మనోజ్ ఏమో తను జాబు చేయడా సంపాదించుకొని వస్తే ఇలా అంటున్నారు, అంటే నా భర్తకి జాబు రాదని మీరు ఫిక్స్ అయిపోయారా ఏంటి అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి శృతి, ఉదయం ఏదో అన్నావు కదా నా భర్తని ఇస్త్రీ బండి పెట్టుకోమని, ఇప్పుడు ఆయన కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని ఏసీ కింద కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేసుకుంటారు, అంతే తప్ప పొగలు మసాలాల మధ్య వేగిపోతూ ఉండరు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అమ్మ పార్లలమ్మ భలే అప్పచెప్తున్నావే డబ్బుడమ్మకు కూడా మాటలు అని బాలు అనుకుంటూ ఉంటాడు. సరే రేపు నేను జాబ్కి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రేపు ఎన్నింటి దగ్గర నుంచి ఎన్నింటి వరకు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. రేపు ఉదయం నేను ఎనిమిదింటికి వెళ్ళి వెళ్ళిపోవాలి, తొమ్మిదింటికి ఆఫీసు, అలాగే సాయంత్రం ఏడైపోతుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంటి నార్మల్గా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ఉదయం పది గంటలకి మొదలై సాయంత్రం ఐదవతల్లోకి పనంతా కూడా ఫినిష్ అయిపోతుంది, అప్పుడు వదిలేస్తారు. మరి నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అంటే ఇదేదో హోటల్లో పనిచేసే తీరులా ఉంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు బాలుకి అనుమానం వస్తుంది. అంటే మనోజ్ గాడు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడు, అదేంటో తెలుసుకోవాలి, వీడు మళ్ళీ ఏదో మోసం చేస్తున్నాడు అని బాలుకి కూడా అనుమానం వస్తుంది. శృతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నీ భర్త హోటల్లో పనిచేస్తూ అదే టయానికి వస్తున్నాడు కాబట్టి హోటల్ పని అంటున్నావు. కానీ ఇప్పుడు అన్నీ కూడా మారిపోయాయి కాబట్టి, ట్రాఫిక్ జామ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనోజ్కి అలా చెప్పుంటారు అని అంటూ ఉంటుంది రోహిణి. రా మనోజ్, మళ్ళీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది, లేట్ అయితే నీరసం వస్తుంది అని రోహిణి లోపలికి తీసుకువెళ్తుంది. ఇక రోహిణి లోపలికి తీసుకువెళ్ళి మనోజ్ని కౌగిలించుకొని, నాకు ఎక్కడ అవమానం జరుగుతుందా అని నిన్ను అన్న అందరూ కూడా నోర్లు మూసేలోగా జాబ్ సంపాదించావు, నిజంగా రియలీ గ్రేట్ నువ్వు అని అంటూ మనోజ్ని పొగుడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ కూడా, మరి నన్ను ఎవరేమన్నా నేను భరిస్తాను, కానీ నిన్ను కూడా అవమానిస్తుంటే నేను ఎలా తట్టుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మనోజ్ అయితే, అమ్మయ్య ఇప్పుడు రోహిణి సంతోషంగా ఉంది, అదే చాలు అని అనుకుంటూ ఉంటాడు. ఉదయం అయ్యేసరికి ఇక బాక్స్ పట్టుకొని తనైతే బయలుదేరుతాడు. అలా బయలుదేరుతున్నప్పుడే బాలు అయితే మనోజ్ని ఎలాగైనా సరే ఫాలో అవుతూ వెళ్ళాలి అని అనుకుంటూ మనోజ్ని ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. అప్పుడే మనోజ్ అయితే ఒక హోటల్లోకి వెళ్ళడం అంతా కూడా గమనిస్తూ ఉంటాడు బాలు. ఇప్పుడే కదరా ఇంటి దగ్గర అన్ని పూరీలు మెక్కొచ్చావు, మళ్ళీ హోటల్కి వచ్చి ఏం తిందామని అని అనుకుంటూ బాలు అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు చూస్తూ ఉండంగానే వెయిటర్గా డ్రెస్ వేసుకొని బయటికి వస్తాడు మనోజ్ అయితే. వెయిటర్గా డ్రెస్ వేసుకొని మనోజ్ బయటికి వచ్చేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఒక్కసారే షాక్ అయిపోతూ, నువ్వు చేసే దిక్కుమాలిన జాబు ఇక్కడ వెయిటర్ అనమాట. ఈ విషయం తెలియక పాపం పార్లలమ్మ, మీ అమ్మ ప్రభావతి ఇద్దరు కూడా నిన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక వెయిటర్గా తను ఆ ఫుడ్ ఆర్డర్ తీసుకోవడం అంతా కూడా వీడియో అయితే తీస్తాడు బాలు అయితే.
రే రారా, రా ఇంటికి రా, ఈసారి నీకుందిరోయ్, ఈసారి పార్లలమ్మ చేతిలో నువ్వు పిచ్చి కుక్కలాగా అయిపోతావు అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే బాలు అయితే ఇంటికైతే వెళ్తాడు. ఏంటండి ఈరోజు తొందరగా వచ్చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. తొందరగా రావద్దంటావా ఏంటి అని అనగానే అప్పుడే ఇంకా మీనా అయితే తొందరగానే రమ్మని చెప్తున్నాను, నేనెందుకు వద్దంటాను, సరేలేండి భోజనం పెట్టనా అని అంటూ ఉంటే తింటాను తింటాను, ఇంకో మనిషి రావాలి కదా అని అంటూ ఉంటాడు బాలు. ఎవరు, మనోజ్ గారి గురించా అని అనగానే అవును వాడే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా అయినా నా భర్త ఎప్పుడొస్తే మీకెందుకు, ఎప్పుడు రాకపోతే మీకెందుకు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే వస్తాడు. మనోజ్ వచ్చిన తర్వాత అప్పుడే రోహిణి అయితే మనోజ్ మొదటి రోజు జాబు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే బాగా చెమటలు పట్టేసినట్టున్నాయి, ఎండాకాలం కదూ అని అంటూ ఉంటాడు బాలు. ఏసీలో చెమటలు పట్టడం ఏంటి బాలు, తను ఉండేది ఏసీలో కంప్యూటర్ల మధ్యలో కూర్చుంటాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అవును కదా మనోజ్ అని అనగానే అవును రోహిణి అవును అని అంటూ ఉంటే నాన్న ఈరోజు మీకు ఒక పాత సినిమా చూపిద్దామని అనుకుంటున్నాను, ఆ సినిమా చూడండి అని అంటూ చూపిస్తూ ఉంటాడు బాలు అయితే. వీడియోని తీసిన వీడియోని ప్రభావతమ్మ గారు అలాగే పార్లలమ్మ గారు, నీ భర్త అక్కడ ఎలాంటి జాబ్ చేస్తున్నారో మీకు తెలుసా, మీ భర్త చేస్తున్న జాబు ఇదే అని అంటూ మొత్తం వీడియోనంతా కూడా తీసి చూపిస్తాడు వాళ్ళకి. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి రోహిణి ఇద్దరూ కూడా. ఇక శృతి అయితే నా భర్త అక్కడ చెఫ్ కింద ఎంతో గౌరవంగా పనిచేస్తున్నారు, నువ్వు మొత్తానికి వెయిటర్గా దిగజారిపోయావు కదా మనోజ్ అని అంటూ ఉంటుంది శృతి. ఏంటమ్మా రోహిణి, నీ భర్త నిన్ను మోసం చేయడని, అసలు ఎప్పటికీ కూడా మీరు సంతోషంగానే ఉంటారని చెప్పావు కదా, మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే ఏంటి మనోజ్ ఇదంతా అని అడగడంతో అప్పుడే ఇక మనోజ్ అయితే మరి ఏం చేయమంటావు, నువ్వేమో ఉద్యోగం రావాలి అంటున్నావు, నాకు ఈ పని తప్ప వేరే పని కుదరలేదు, అలాగా ఇంటర్వ్యూకి వెళ్తే అందరూ కూడా నీ మాట తీరు బాగోలేదని నన్ను బయటికి గెంటేసిన వాళ్ళే కనపడుతున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్. నువ్వు ఇక్కడ అందరి ముందు తలదించుకోకుండా మీ నాన్నకి ఫోన్ చేసి మన గురించి చెప్పేస్తే సరిపోతుంది కదా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, ఎలాగైనా సరే మీ నాన్న కంపెనీలకి ఓనర్ని చెయ్యాలి మనోజ్ని అని అంటూ ఉంటుంది ప్రభావతి.
అప్పుడే ఇక ప్రభావతి మాటలకి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.